ఎప్పుడు చేసుకునే పచ్చడి కాకుండా ఒక్కసారి ఈ విధంగా ఉల్లిపాయతో పచ్చడి చేసి చూడండి. అది కూడా నిల్వ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. టిఫిన్లోకి, అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. మన ఇంట్లో కూరగాయలు ఏం లేని టైంలో ఉల్లిపాయలు, చింతపండు ఉంటానే ఉంటాయి కదా, వాటితో చాలా సింపుల్గా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. హలో అందరికీ, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఉల్లిపాయ నిల్వ పచ్చడి రెసిపీ అండి. మీరు ఒక్కసారి కనుక ఈ పచ్చడిని చేశారంటే రెగ్యులర్గా ఇదే పచ్చడి చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా కాస్త మందంగా ఉన్న ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేసుకుని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులోకి ఈ విధంగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని కాస్త లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలండి. అలా అని చెప్పేసి డీప్ ఫ్రై మాత్రం కాదు, జస్ట్ అది కొంచెం రంగు మారి ఆ తర్వాత కొంచెం సాఫ్ట్ అయ్యి మెత్తబడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వేయించుకోవడానికి కాస్త మందంగా ఉన్న ప్యాన్ అయితేనే కింద ఎక్కడ అతకదండి. కొంచెం పల్చగా ఉన్న ప్యాన్ తీసుకుంటే కిందంతా మాడిపోతుంది. సో అందుకని కొంచెం మందంగా ఉన్న ప్యాన్ తీసుకుంటేనే మంచిగా వేగి మంచి వాసన వస్తాయి. ఈ విధంగా ఉల్లిపాయలు కాస్త మెత్తబడిన తర్వాత అందులోకి కాస్త పెద్దగా ఉన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకోవాలి. ఆ చింతపండులో ఈ విధంగా ఈనెలు కానీ ఏమైనా డస్ట్ ఉంటే అది కానీ లోపల ఉన్న పిక్కలు కానీ ఉంటే మొత్తం తీసేసుకుని అందులోకి చింతపండు యాడ్ చేసుకుని ఈ చింతపండును కూడా ఈ ఉల్లిపాయలు కూడా మొత్తం మిక్స్ చేసుకుని వేయించుకోవాలి. ఆ వేడికి కాస్త చింతపండు మెత్తగా అయిపోయి ముక్కల్లాగా విడిపోతుందండి. ఆ టైం వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. ఈ ప్యాన్లో కాకపోయినా సరే ఒక చిన్న కుక్కర్లోకి తీసుకుని ఆ కుక్కర్ మీద మూత పెట్టేసి జస్ట్ ఒక్క విజిల్ వరకు వచ్చే వరకు ఉడికించుకున్నా కూడా మంచిగా కుక్ అయిపోతుంది. ఇక్కడ మీరు చూసారు కదా ఎట్లా ఆవిరి పట్టేసిందో. ఈ విధంగా జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ కనుక మీరు కుక్ చేసుకుంటే చింతపండు కూడా మెత్తబడిపోయి ఆ ఉల్లిపాయలు కూడా మెత్తబడిపోయి చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఇది కొంచెం గట్టిగా ఉంది కానీ ఈ విధంగా తిప్పే కొద్దీ చింతపండు కూడా చాలా సాఫ్ట్ అయిపోతుంది. చూసారు కదా, ఇంతకు మించి ఎక్కువ ఏమీ ఫ్రై చేసుకోక్కర్లేదు, జస్ట్ ఈ విధంగా ఉడికితే సరిపోతుంది కరెక్ట్గా. ఈ విధంగా ఉడికించిన తర్వాత ఈ ఉల్లిపాయలు ఈ చింతపండు పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఆ ఉల్లిపాయల ముక్కలు చల్లారేలోపు ఒక చిన్న మిక్సీ జార్లోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు జీలకర్ర, సరిపడా సాల్ట్, లేకపోతే కల్లుపైన పర్లేదు కల్లుప్పు యాడ్ చేసుకుని ఒక గుప్పెడన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా ఎంత మెత్తగా మిక్సీ అయిందో. ఉప్పు ఉంటేనే కరెక్ట్గా మిక్సీ అవుతుంది, సాల్ట్ అయినా అవుతుంది కానీ సాల్ట్ కొంచెం తక్కువ, కల్లుప్పు ఉంటేనే తొందరగా ఈజీగా మిక్సీ అవుతుంది. ఈ విధంగా ఈ జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లిపాయలు మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇది మిక్సీ పట్టేలోపు ఆల్రెడీ ఈ ఉల్లిపాయలు కూడా చాలా చల్లగా అయిపోయినాయి. చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే ఇదే మిక్సీ జార్లో యాడ్ చేసుకుని ఈ ఉల్లిపాయలు మొత్తాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పట్టే టైంలో ఈ మిక్సీ కొంచెం గట్టిగా అనిపిస్తే కనుక అందులోకి పొరపాటున కూడా వాటర్ పోసుకోవద్దండి. ఒకవేళ మీరు వాటర్ పోసినట్లయితే పచ్చడి చాలా తొందరగా ఖరాబ్ అయిపోతుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆన్ ఆఫ్ చేసుకుంటా ఒకసారి మూత తీసి స్పూన్తో తిప్పుకుంటూ ఉంటే చాలా మెత్తగా మిక్స్ అయిపోతుంది. అసలు టెన్షన్ తీసుకోవద్దు. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇదైతే ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఈ విధంగా మనం మూత తీసి చూసినట్లయితే చాలా సాఫ్ట్గా క్రీమీ క్రీమీగా మంచి స్మెల్ చాలా బాగుంటుందండి వాసన అయితే. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్లోకి దీనిలోకి కారం తగ్గట్టు మనం రెగ్యులర్గా కూర కూరలో వాడుకునే కారమేనండి. కనీసం ఒక మూడు నాలుగు స్పూన్ల కారం నిండుగా పడుతుంది. అది కూడా మీరు తినే కారం బట్టి యాడ్ చేసుకోవాలి. మరీ పచ్చి కారం యాడ్ చేసుకుంటే ఇంకా చాలా ఘాటు ఘాటుగా చాలా మంట అయిపోతుంది. అందుకని ఆ లోపల ఉన్న మనం మిక్సీ పట్టుకున్న ఆ ఉల్లిపాయ పేస్ట్కి తగ్గట్టు మీరు కారం యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నాకైతే ఆ స్పూన్తో నాలుగు టీ స్పూన్ల వరకు కారం కరెక్ట్గా సరిపోయింది. కారం కూడా యాడ్ చేసిన తర్వాత మరోసారి మిక్సీ పట్టుకోవాలి. ఒకవేళ మీరు దీన్ని మిక్సీ పట్టుకోపోయినా సరే మనం ఆల్రెడీ ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఆ ఉల్లిపాయ పేస్ట్లోకి ఒక గిన్నెలోకి తీసేసుకుని ఆ గిన్నెలోకి కారం యాడ్ చేసుకుని చేతితో మిక్స్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కానీ మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటే కొంచెం మెత్తగా మిక్స్ అవుతుంది, అంతే తేడా. తర్వాత అదే ప్యాన్లోకి, అదే ప్యాన్ అంటే నేను ఫస్ట్ ఆనియన్ వేయించుకున్న ప్యాన్ ఉంది కదా, అదే ప్యాన్లోకి రెండు మూడు టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడిన తర్వాత అందులోకి కొన్ని పోపు దినుసులు, అలానే కాస్తంత ఎండుమిర్చి, కొంచెం అంత కరివేపాకు, మంచి కలర్ కోసం అయితే కాస్తంత పసుపు, కొంచెం అంత ఇంగువ యాడ్ చేసుకుని మంచిగా వేయించుకోవాలి. ఒకవేళ మీకు ఇదే ప్యాన్ వాడడం ఇష్టం లేకపోతే వేరొక ప్యాన్లో అయినా పోపు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇదే ప్యాన్లోకి ఎందుకు వేసుకున్నానంటే ఆల్రెడీ ఉల్లిపాయలు వేయించుకున్నప్పుడు ఆ మంచి స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ ఉంటుందని చెప్పేసి కేవలం అందుకోసం దీన్ని వాడుకున్నాను. ఒకవేళ మీకు ఇది నచ్చకపోతే వేరొక ప్యాన్ అంటే ఫ్రెష్గా ఉన్న ప్యాన్ తీసుకుని కూడా పోపు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పోపు మొత్తం మంచిగా వేగిన తర్వాత అందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ మొత్తాన్ని అందులోకి వేసుకుని మంచిగా తిప్పుకోవాలి. ఇక్కడ మాత్రం చిన్న విషయం అండి, పోపు మొత్తం వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని తిప్పుకోవాలి. వేడి వేడిగా ఉన్న టైంలో కనుక ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని తిప్పుకున్నట్లయితే ఆ కారము రంగు మారిపోయి నల్లగా అయిపోతుంది. అందుకనే స్టవ్ ఆఫ్ చేసుకుని మాత్రమే ఈ ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని తిప్పుకుంటేనే ఆ పచ్చడి ఎర్రటి రంగు వచ్చి ఇంకా చాలా బాగుంటుంది. లేకపోతే కారం మొత్తం మాడిపోయి డార్క్ రంగు వచ్చేస్తుంది. నేనైతే ఈ పచ్చడిని కొంచెం తిక్కుగా చేసుకున్నాను. ఒకవేళ ఇంకా మీకు కొంచెం లూజ్ కావాలంటే ఒక ఎక్స్ట్రా ఒక రెండు మూడు టీ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుని పోపు వేసుకుంటే కొంచెం లూజ్ లూజ్గా ఉంటుంది. ఇలానే చేసుకుని నెయ్యి వేసుకుని తినే వాళ్ళకైతే ఇది ఓకేనండి. ఒకవేళ నెయ్యి వేసుకోవడం ఇష్టం లేని వాళ్ళైతే ఇదే పోపులోకి ఒక రెండు మూడు టీ స్పూన్ల ఆయిల్తో పోపేసుకుంటే ఈ పచ్చడి కొంచెం లూజ్ లూజ్గా ఇంకా చాలా బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే అలా యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం నూనె తక్కువ వేసుకుని పోపేసుకున్నాను. ఈ విధంగా మంచిగా పోపేసుకున్న తర్వాత ఈ విధంగా స్టోర్ చేసుకున్నారంటే వన్ మంత్ నిల్వ ఉంటుందండి. ఉల్లిపాయ పచ్చడి కదా పోతుందన్న డౌట్ అస్సలు అస్సలు మీకు ఉండదు. చాలా మంచి వాసనతో చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉంటుంది. అది అన్నంలోకైనా సరే, ఇడ్లీలోకి, దోశలోకైనా సరే చాలా చాలా బాగుంటుంది. అలానే మీ దగ్గర కూరగాయలు ఏం లేని టైంలో కూడా చింతపండు, ఉల్లిపాయ, కారంతో ఈ విధంగా మీరు పచ్చడి చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీ రెసిపీ అండి. చాలా సింపుల్గా అయిపోతుంది కూడా. ఎప్పుడు చేసుకునే రెసిపీ కాకుండా, అంటే ఎప్పుడు చేసుకునే పచ్చడి కాకుండా మీరు ఈ విధంగా ఉల్లిపాయ పచ్చడితో నిలవ పచ్చడి చేశారంటే అదిరిపోతుందండి. చాలా ఎమ్మీ రెసిపీ. ఆ ఉల్లిపాయ స్మెల్ క్లియర్గా తెలుస్తూ ఉంటుంది. ఒకలాంటి కారం, ఒకలాంటి స్వీటు, చాలా పుల్ల పుల్లగా కారం కారంగా ఆ ఉల్లిపాయ వాసనతో ఇంకా చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.